అందరికీ నమస్కారం. నేను మీ సంతోష్ కుమార్. ఈరోజు మనం ఒక ఇంటి మూలల గురించి ఒకసారి డిస్కషన్ చేద్దాం. యాక్చువల్లీ ఏంటంటే నేను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు ఒకసారి చూడండి. అడిగిన క్వశ్చన్ కూడా చెప్తాను. ఇది ఒక స్థలం, ఇది ఇల్లు అనుకుంటే ఇట్లా ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది, ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ అనుకుందాం. ఇక్కడ టాయిలెట్ పెట్టినప్పుడు ఈ రూమ్కి ఇది నైరుతి అవుతుంది, ఇక్కడ టాయిలెట్ ఉండొచ్చా అనేది క్వశ్చన్. ఇది మీరే చెప్పాలి, ఉండొచ్చా ఉండొద్దా అనేది. ఇక్కడ టాయిలెట్ ఈ రూమ్కి ఇక్కడ టాయిలెట్ ఉండొచ్చా ఉండొద్దా అనేది మీరే చెప్పాలి. దానికి దీనికి ఇది నైరుతి అవుతుందంట క్వశ్చన్. ఈ రూమ్కి ఇది నైరుతి, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఈ రూమ్కి ఇది నైరుతి. కానీ ఇక్కడ ఇది నైరుతి అయితే ఇదేంటిది? ఇది సౌత్ వెస్ట్ కార్నరు, ఓకే, ఇది నైరుతి. మరి ఇదేంటిది? ఇప్పుడు ఒక ఇల్లు ఉంది, ఒక ఇంటికి సంబంధించి ఇప్పుడు ఇది మొత్తం ఉంది, దీంట్లో ఒక 4 రూమ్స్ అనుకుందాం. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇక్కడ ఒక టాయిలెట్ కట్టారు. ఈ రూమ్కి ఇది నైరుతిలో టాయిలెట్ ఉంది, ఇది రాంగ్ అని అంటున్నారు కదా, ఇది రాంగ్ అంటున్నారు. ఓకే, నేను కూడా అగ్రి, నైరుతిలో ఉంది. ఈ కార్నర్ ఏంటిది అనేది నా క్వశ్చన్. ఇక్కడ ఇది నైరుతి అయితే మరి ఇదేంటిది? నేను అనేది అదే, మీరు ఇది నైరుతి అని అంటున్నారు కదా, ఇంటికి ఎన్ని నైరుతులు ఉంటాయి? సో ఓకే ఓకే అది కూడా ఓకే, ఇది నైరుతి అనుకుందాం. సో ఓకే, ఇవన్నీ నైరుతులే. ఇక్కడ మనం ఒకటి గమనిస్తే ఇది ఆగ్నేయం కదా, మరి ఇక్కడ ఒక స్టవ్ పెట్టుకోవాలి కదా మనం. ప్రతి రూమ్కి ఒక కిచెన్ ఉండాలి, స్టవ్ పెట్టుకోవాలి, ప్రతి రూమ్కి ఈశాన్యం చూసుకోవాలి, ప్రతి రూమ్కి ఆగ్నేయం చూడాలి, నైరుతి చూడాలి, అవి అన్నీ చూసుకోవాలి రూమ్కి రూమ్కి. అలాంటప్పుడు ఇక్కడ ఒక పొయ్యి పెడదాం మనం. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇక్కడ ఇక్కడ, ఇట్లా ఎన్ని రూమ్స్ అయితే అన్ని రూమ్లకు మనం పొయ్యి పెడదాము. మనం ఏమేమి ఉండాలో అవన్నీ పెట్టుకుందాం. మరి ఈ విధంగా చేసుకుని చూద్దాం. మరి.
కానీ అలా ఎట్టి పరిస్థితిలో ఉండదు. నేను మీకు క్లియర్గా చెప్తున్నాను. ఈ రూమ్కి ఇది నైరుతి అయితే ఇది ఏంటిది కాబట్టి అలా ఏ విధంగా ఉండదు. మీరు గమనించండి, ఎట్టి పరిస్థితుల్లో ఆ విధంగా చూడకండి. ఎందుకంటే నన్ను క్వశ్చన్ అడిగినారు కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు అదే ఫాలో అవుతారంటే ఫాలో కండి. ఇక్కడ ఒక స్టవ్ పెట్టండి, ఇక్కడ ఒక స్టవ్, ఇక్కడ ఒక స్టవ్. ఇంట్లో ఎన్ని రూమ్లు ఉంటే అన్ని ఆగ్నేయాలు ఉంటాయి, అన్ని నైరుతులు ఉన్నప్పుడు అన్ని ఆగ్నేయాలు ఉంటాయి కదా. అన్ని స్టవ్లు పెట్టండి, అన్ని పొయ్యిలు పెట్టండి, ప్రతి ఒక్కటి రూమ్కి రూమ్కి చూడండి. అలాగే చేసుకొని చాలా మంచిగా ఉండండి. ఆ విధంగా పోయే వాళ్ళు ఆ విధంగానే చూసుకొని ప్రతి రూమ్కి పెట్టుకోండి మీరు క్లియర్గా, ఓకేనా? కానీ అస్సలు ఉద్దేశం ఏంటంటే నేను చెప్పే కాన్సెప్ట్ మీకు అర్థమైతే చాలు అని నేను అనుకుంటున్నాను. రూమ్కి రూమ్కి ఎట్టి పరిస్థితిలో చూడకండి, ఓన్లీ ఇంటి మొత్తానికే చూడాలి, రూమ్కి రూమ్కి చూడకండి. ఇది మీకు క్లియర్గా చెప్తున్నాను. ఇంకా దీని గురించి మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. లేదు అంటే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టినా నేను దానికి సంబంధించిన వీడియో చేస్తాను. లేదు అంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మనకు ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా 10 మందికి తెలియజేయండి. ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా తెలిస్తే వాళ్ళకు కూడా ఒక తెలిసి వాళ్ళు మంచిగా అవ్వడం ఒక ప్లస్సే కదా మనకు కూడా. నేను చెప్పిన కాన్సెప్ట్ మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. నేను మీ సంతోష్ కుమార్. Thank you.